Shiva gold finance Telugu వారి నమ్మకమైన సంస్థ. తాకట్టులో ఉన్న మీ బంగారానికి వడ్డీ భారంగా మారిందా? విడిపించుకోలేక వదిలేసుకుంటున్నారా? మీ బంగారంపై మరింత నగదు కావాలనుకుంటున్నారా? మీ బంగారానికి పూర్తి విలువ లభించే చోటు శివ గోల్డ్ ఫైనాన్స్. మీ బంగారు నగలు తాకట్టులో ఉన్నాయా? అయితే ఇప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా వెంటనే సంప్రదించండి. శివ గోల్డ్ ఫైనాన్స్ వారిచే బ్యాంకులలో కానీ మరియు ఏ ఇతర ప్రైవేట్ సంస్థల్లో కానీ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం కొని నగదు వెంటనే ఇవ్వబడుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి Shiva gold finance. Phone number seven zero nine three one six nine eight nine eight.
గిరిజన గ్రామాలలో మంచినీటి సౌకర్యం కల్పించాలని అంటూ parvathipuram manyam జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు గిరిజన సంఘ నాయకులు ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు నిరసన వ్యక్తం చేశారు. మరోవైపు కురుపాం నియోజకవర్గంలో కాకిలి సెంటర్ నుండి తోలుంగూడ మీదుగా లిక్కిడి సెంటర్ వరకు బీటీ రోడ్డు వేయాలని గిరిజన ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. తూలుంగూడకు మంచినీటి వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసి మంచినీటి సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తమ సమస్య పరిష్కరించాలంటూ కలెక్టర్ నిశాంత్ కుమార్ కు వినతి పత్రం అందించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
వరకు పోరాడతాం. తోలంగూడకు మంచినీటి సౌకర్యం కల్పించేంత వరకు పోరాడతాం. కాకిలి సెంటర్ నుండి తోలంగూడ, తోలంగూడ మీదుగా లిక్విడ్ సెంటర్కి రోడ్డు వేయాలి. తోలంగూడ మీదుగా లిక్విడ్ సెంటర్కి బీటీ రోడ్డు వేయాలి. బోర్ తీయాలి. తోలంగూడకు వెంటనే మంచినీటి బోర్ తీయాలి. తోలంగూడకు వెంటనే మంచినీటి బోర్ తీయాలి. తోలంగూడకు మంచినీటి బోర్ తీసేంత వరకు పోరాడతాం. తీసేంత వరకు పోరాడతాం. తోలంగూడకు మంచినీటి బోర్ తీయాలి.
కురుపాం మండలం వబ్బంగి పంచాయతీ తోలంగూడలో గత నెల రోజుల నుండి మంచినీటి సౌకర్యం లేక గిరిజనులు మూడు నాలుగు కిలోమీటర్ల దూరం నడిచి తలల మీద మంచినీటి తెచ్చుకునే పరిస్థితి ఉంది. మంచినీటి సౌకర్యం లేకపోవడం వల్ల ఈరోజు గిరిజనులు గెడ్డలు, వాగులు, వంకల నీరు తాగి గిరిజన ప్రాంతం అంతా కూడా మళ్ళీ మలేరియా విజృంభించింది, డయేరియా విజృంభించింది. కాబట్టి వెంటనే తోలంగూడకి మంచినీటి బోరు బోరు వేసి ముందు నీటి సౌకర్యం కల్పించాలి. ఆ తర్వాత మంచినీటి వాటర్ ట్యాంక్ పెట్టి ప్లూఫై చేసి నీరు నీటి సౌకర్యం తోలంగూడకు కల్పించాలి. అలాగే ఒక్క తోలంగూడ కాదు, ఈ మధ్య పత్రికల్లో టీవీల్లో వస్తుంది, దండుసోరు కానీ దండుసోరు గూడ కానీ అనేక గ్రామాలకి మంచినీటి సౌకర్యం లేక వాగులు వంకల మీద ఆధారపడిన పరిస్థితి గిరిజనులు ఉన్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం అధికారులు స్పందించి గిరిజన ప్రాంతంలో మంచినీటి సౌకర్యం ఎక్కడైతే ఉందో అన్ని గ్రామాలకు కూడా నీటి సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం. అలాగే ఈరోజు గిరిజన ప్రాంతంలో ఇంత అభివృద్ధి చేశామని చెప్తున్నా అనేకమైన గ్రామాలకు రోడ్లు లేవు. ఇప్పుడు తోలంగూడ నుంచి లిక్విడ్ సెంటర్ వరకు నాలుగైదు కిలోమీటర్ల రోడ్డు లేక గిరిజనులు అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి గిరిజన ప్రాంతంలో ఉన్న లింక్ రోడ్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బీటీ రోడ్లుగా మార్చాలని చెప్పి గిరిజన సంఘంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కొల్లి గంగునాయుడు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి.